Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతున్నాడు. మనకి ఎప్పుడు కూడా 4 గ్రహాలు అనేవి చాలా లేటుగా మారుతాయి అన్నమాట. రాహు, కేతువు, శని, గురువు. రాహువు కేతువు 18 నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతారు. శని 2.5 సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అయితే గురువు మాత్రం సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అలా ఈ సంవత్సరంలో గురువు మే 1వ తేదీన మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారబోతున్నాడు. తప్పకుండా ఈ ప్రధాన గ్రహాలు మారినప్పుడు ఒక వ్యక్తి జీవితంపై దాని ప్రభావం అనేది పాజిటివ్గాను నెగిటివ్గాను ఉంటుంది. అయితే గురుబలం ఉంటే ఎలా ఉంటుంది, గురుబలం లేకపోతే ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాం అన్నమాట. ఒక వ్యక్తికి గురుబలం కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితం అనేది చాలా సాఫీగా వెళ్ళిపోతుంది. సాఫీగా వెళ్ళడం అంటే అతను ఉన్న ఇంట్లో పుట్టినా లేని ఇంట్లో పుట్టినప్పటికీ కూడా తన జీవితం చదువు చక్కగా సాగుతుంది. కాస్త ఇబ్బంది పడ్డా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి ఇతను ఒక్కనే చదివిస్తారు. ఇతనికి వాళ్ళకి స్థాయికి తగ్గ కంఫర్ట్స్ ఇస్తారు, ఇచ్చి ముందుకు పంపిస్తారు. ఇతను కూడా ఒక వయసు వచ్చేసరికి మంచి సెటిల్మెంట్ అయ్యి వాళ్ళందరినీ చూసుకునే అవకాశం ఉంటుంది. టైంకి మ్యారేజ్ అవుతుంది, టైంకి పిల్లలు పుడతారు, టైంకి పిల్లలు పెద్ద అవడం, ఇతను కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు అయి రావడం, తల్లిదండ్రులను పిల్లలు చూసుకోవడం, ఒక మరణం వరకు కూడా ఆ వ్యక్తి జీవితం సాఫీగా వెళ్ళిపోతుందంటే ఆ వ్యక్తి యొక్క జాతకంలో గురువు అత్యంత శుభకరుడుగా ఉన్నాడని అర్థం అనమాట. అలా కాకుండా ఒక వ్యక్తి జాతకంలో గురుబలం లేదనుకోండి, ఆ వ్యక్తి పుట్టిన కాడి నుంచి కూడా చాలా నలిగిపోతాడు. పని చేసుకుని బతకడం చాలా కష్టంగా ఉండడం, తండ్రి నుంచి తల్లి నుంచి కావాల్సినంత ఆదరణ లేకపోవడం, ఇంట్లో ఇతన్ని అంత శ్రద్ధగా చూడకపోవడం, లేకపోతే ఎక్కడన్నా వేరే చోట వెళ్ళి పని చేయడం, వేరే ఇంట్లో ఎక్కువ కాలం ఉండాల్సి రావడం, అక్కడ కూడా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టడం, టైంకి వివాహం కాకపోవడం, ప్రేమల్లో దెబ్బలు తినడం, వివాహం అయినా కూడా భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోవడం, డైవర్స్ అను, లేకపోతే పిల్లలు పుట్టినా కూడా సపరేషన్ అను, ఒకవేళ పుట్టిన పిల్లలు వీళ్ళని సరిగ్గా చూడకపోవడం, చివరి జీవితంలో చాలా ఇబ్బందులు పడడం, తిండికి బట్టకి కూడా లేక ఇబ్బంది పడడం, ఇది గురుబలం లేకపోవడానికి కారణం. అసలు గురువు అంటేనే శుభం అన్నమాట. వ్యక్తిగత జాతకంలో 9 గ్రహాల్లో గురుబలం ఉంటే మిగతా 8 గ్రహాలు చాలా వరకు నెగిటివ్ ఎఫెక్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ గురుబలం అనేది ఒక షీల్డ్ లాగా మనల్ని అడ్డు పెడుతుంది అనమాట. అలా కాకుండా గురుబలం లేకపోతే మిగతా 8 గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది మన మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుందంట.
అలాగే ఒక వ్యక్తి మందు తాగడం, ఒక అర్థం పర్థం లేని జీవితం గడపడం, అతని పుట్టి ఎవరికి ఉపయోగం అనేలా బతకడం, ఇదంతా కూడా గురుబలం వల్లే జరుగుతుంది. ఒక వ్యక్తి జీవితంలో టైంకి పెళ్లి కాకపోవడం, పిల్లలకు పుట్టడం పోవడానికి కూడా గురువే కారణం. అలాగే అత్యంత దురదృష్టకరమైన షుగర్ వ్యాధి. షుగర్ వ్యాధి వచ్చిందంటేనే చాలా భయం, ఏది తింటాకు ఉండదు. అలాంటిది చాలా తొందరగా జీవితంలో అంటే ఏంటంటే చిన్న వయసులోనే వచ్చేయడానికి కారణం కూడా గురుబలం లేకపోవడమే. అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకంటూ కాస్త అన్నం పెట్టేవాళ్ళు, మనల్ని కొంచెం తిన్నావా అని అడిగేవాళ్ళు, ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళు లేకపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు, లేకపోతే సహోద్యోగులతో ఉన్న రిలేషన్లు సరిగ్గా లేదంటే గురుబలం లేకపోవడమే. అలాగే మనకి చాలా వరకు తెలివితేటలు ఉంటాయి, తిమ్మిని బొమ్మని చేయగలం, ఏదైనా చేయగలం. కానీ వాటి వల్ల మనకి ఏ యూజ్ ఉండదు, మనకి ఎటువంటి డెవలప్మెంట్ ఉండదు. మన తెలివితేటలన్నీ పక్కనోడికి ఉపయోగపడతాయి, ఎందుకు పనికిరాడు. మనకన్నా తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా పైకి ఎదుగుతున్నారు, మనం ఎదగట్లేదు అనే బాధ కూడా ఎక్కువగా ఉండడానికి కారణం కూడా ఆ వ్యక్తి జీవితంలో గురుబలం లేకపోవడమే. మంత్రసిద్ధి కలగాలన్నా, అంటే మీరు ఏదన్నా మంత్రం చదివితే అది పనిచేయాలన్నా, లేదంటే శ్లోకాలు ఏమన్నా చదివినప్పుడు అవి మనకి పనిచేయాలన్నా, సత్యనారాయణ స్వామి వ్రతాలు, 7 శనివారాలు, ఇలా సోమవారాలు చేసినా గురువారాలు చేసినా మనకి అవి కలిసి వస్తున్నాయి అంటే గురుబలం ఉంటే కలిసి వస్తాయి. గురుబలం లేకపోతే ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఏ యూజ్ ఉండదు, మన జీవితంలో ఏ చేంజ్ ఉండదు. మతం మారిపోవడం, అన్య మతంలోకి వేరే మతాల్లోకి వెళ్ళిపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. గురుబలం లేని వ్యక్తులే వేరే మతంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మనకి అప్పుల పాలవకుండా కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండడం, ఇంట్లో అనారోగ్య సమస్యలు తక్కువగా ఉండడం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, ఇవన్నీ చక్కగా జరగాలన్నా గురుబలం అనేది చాలా చాలా అవసరం. గురువు అంటే కంఫర్ట్. ఒక వ్యక్తి జీవితం చాలా కంఫర్ట్గా వెళ్ళిపోతుందంటే గురుబలం ఉండడం, కంఫర్ట్ లేదు అంటే గురుబలం లేకపోవడం. భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా గొడవలే జరుగుతుంది అంటే గురుబలం లేకపోవడమే కారణం. ఎప్పుడు కూడా మనం వివాహం చేసేటప్పుడు భార్యకో భర్తకో గురుబలం ఉండేలా చూసుకోవాలి. గురుబలం ఉందంటే ఆ వ్యక్తికి జ్ఞానం ఉంటుంది, తన సంసారాన్ని నిలబెట్టుకోవాలన్న బాధ్యత ఉంటుంది, సంఘంలో భయం ఉంటుంది. ఒకవేళ ఏదైనా గొడవ పెట్టుకుంటే బయట వాళ్ళు ఏమనుకుంటారా అనుకుని ఇంకో భార్య భర్త ఎవరొకరు సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా ఇతను సర్దుకుపోతూ ఎలాగోలా మార్చుకునే ప్రయత్నం చేస్తాడనమాట. అలా కాకుండా గురుబలం ఇద్దరికీ లేదంటే మాత్రం వాళ్ళకి అసలు సమాజం అంటే భయం ఉండదు, విచ్చలవిడితనం ఉంటుంది, ఎలా పడితే అలా ఉంటారు, ఒకళ్ళు ఎవరొకళ్ళు. ఆ మ్యారేజ్లు బ్రేక్ అయిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. పుత్రకారకుడు అంటే ఏంటంటే మగబిడ్డ జన్మించడానికే కాదు, వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళు మనలతో ఎలా ఉంటారు, వాళ్ళ వల్ల మనకు సుఖం ఉంటుందా, కష్టం ఉంటుందా, తర్వాత జీవితంలో వాళ్ళు ఎలా సెటిల్ అవుతారు అనేది కూడా గురుబలం మీదే ఆధారపడి ఉంటుంది. అత్యంత అత్యంత ముఖ్యమైన గురువు ఈ సంవత్సరం వృషభ రాశిలోకి రావడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది, ప్రత్యేకించి మీ రాశికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి విషయానికి వస్తే మే 1వ తేదీన 10వ స్థానంలో ఉన్న గురువు లాభస్థానంలోకి వెళ్తున్నాడు. లాభస్థానంలో గురువు ఉండడం అనేది చాలా చాలా అదృష్టమైన విషయం అన్నమాట. ఎందుకంటే లాభస్థానం అనగానే అది ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్. అలాగే మనం ఏ పని చేసినా లాభస్థానంలో గురువు ఉన్నప్పుడు ఒక 10 రెట్లు లాభం వస్తుంది. అయితే కర్కాటక రాశిలో ఉన్న కోట్ల మందికి కూడా ఇలాగే ఖచ్చితంగా లాభం వస్తుంది అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కాదనే చెప్పాలి. ఎందుకంటే వ్యక్తిగత జాతకంలో గురువుకు బలహీనంగా ఉంటే ఆ లాభాలనేవి వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటాయి. అలా కాకుండా వ్యక్తిగత జాతకంలో గురువు బలంగా ఉంటే మాత్రం తప్పకుండా ఆ లాభస్థాన ప్రభావం అనేది ఎవరి జాతకాల్లో అయితే వ్యక్తిగత జాతకంలో గురువు బలంగా ఉంటాడో, వక్రించి ఉండడో వాళ్ళకు మాత్రం తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది చాలా వరకు. అయితే ఇలా లాభస్థానంలో గురువు ఉండడం వలన తప్పకుండా కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి గతం కంటే జీవితం అనేది ఈ సంవత్సరం అంతా కూడా మెరుగైన ఫలితాలు వస్తాయి. అయితే కర్కాటక రాశిలో జన్మించిన కొంతమందికి మాత్రం ఇంకా చక్కటి ఫలితాలు వస్తాయి, కొంతమందికి మాత్రం కొంచెం తక్కువ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎలా అంటే, ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కూడా గురువు బలంగా ఉండి ఇక్కడ లాభంలో గురువు ఉంటే ఈ లాభస్థాన గురువు ఎప్పుడు కూడా గురువు 5, 7, 9 దృష్టిని కలిగి ఉంటాడు. అంటే తను ఉన్న స్థానం నుంచి 5వ స్థానాన్ని, 7వ స్థానాన్ని, 9వ స్థానాన్ని చూస్తాడు. ఇలా 11వ స్థానంలో ఉన్న గురువు తృతీయ స్థానాన్ని, పంచమ స్థానాన్ని, సప్తమ స్థానాన్ని చూస్తున్నాడు. ఒకవేళ మీకు గురువు బాగా లాభంగా గురువు లాభస్థానంలో ఉండి వ్యక్తిగత జాతకంలో బలంగా ఉంటే మాత్రం ఈ తృతీయానికి, పంచమానికి, సప్తమానికి, లాభానికి సంబంధించిన అన్ని విషయాల్లోనూ కూడా చాలా అద్భుతమైన ఫలితాలు. ఏంటంటే పంచమం, సప్తమం భార్యాభర్తలు, పిల్లలు, పిల్లల అభివృద్ధి, భార్యాభర్తల యొక్క అభివృద్ధి, వాళ్ళ ఉద్యోగాలకు సంబంధించిన విషయాలు, పిల్లలకు సంబంధించిన విషయాలు, పిల్లల చదువులు, పిల్లల ఉద్యోగాలు, లేకపోతే పిల్లలకు సెటిల్మెంట్లు, వీటిలన్నిటికి సంబంధించిన విషయాల్లో ఏమన్నా ఇబ్బందులు ఉంటే అవన్నీ ఖచ్చితంగా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఏమీ చేయకుండా ఆటోమేటిక్గా చాలా వరకు మనకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మళ్ళీ మెరుగుపడతాయి. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు, మీకు ఎప్పటి నుంచో డబ్బులు ఇవ్వకుండా బాధపడుతున్న వాళ్ళు, ఎవరైతే నా స్థలాలు అవ్వట్లేదు, పొలాలు అమ్ముడు అవ్వట్లేదు, నేను అప్పులో చిక్కుకుపోయాను, ఇక ఇక ఎందుకు బతుకుతున్నానో అర్థం కావట్లేదని బాధపడే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఒక్కసారిగా తిరగబడినట్టుగా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తృతీయ స్థానం మీద కూడా గురువు దృష్టి ఉండడం వలన కేతు ఏమన్నా నెగిటివ్ చేస్తున్న వాళ్ళకి కేతు యొక్క దృష్టిని పూర్తిగా తొలగించి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వాళ్ళతో మంచి రిలేషన్ కలగజేస్తాడు. స్నేహితులతో కూడా మంచి రిలేషన్ కలగజేస్తాడు. మీరు వాళ్ళు కలిసి ఆనందంగా ఉండడం, వాళ్ళకి మీకు జరిగే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, లేకపోతే వివాహాలకు సంబంధించి శుభకార్యాలకు సంబంధించిన విషయాలు కానివ్వండి, అన్నీ కూడా చాలా చక్కగా ఉండేలా చేస్తాడు. ఇక ఈ 3 స్థానాలతో కలిపి లాభస్థానానికి కూడా లింక్ ఉండడం వలన మీరు చిన్న పళ్ళ వ్యాపారం ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేస్తే తప్పకుండా కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉంటే దినదానాభివృద్ధి జరిగి తప్పకుండా మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైతే ఎంతో కాలంగా ఈ కోరిక నెరవేరితే బాగుండు అని ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరం ఆ కోరిక నెరవేరే అవకాశం ఉంటుంది. చాలా కాలం నుంచి వివాహం ఒక ఇబ్బంది పడుతున్న వారికి కానివ్వండి, ట్రాన్స్ఫర్లకు సంబంధించి కానివ్వండి, ఎన్నికల్లో గెలుపుకు సంబంధించి కానివ్వండి, లేదంటే ఆఫీస్లో ఏదైనా ఒక పోస్ట్ కోసం కానివ్వండి, లేకపోతే ఒక స్థానం కోసం కానివ్వండి, పోరాటం చేసే వాళ్ళందరికీ కూడా తప్పకుండా మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది గురుబలం ఉండి వ్యక్తిగత జాతకంలో గురువు లాభస్థానంలో ఉన్నప్పుడు. అలా కాకుండా గురువు వ్యక్తిగత జాతకంలో నీచిపట్టాడు, మీకు గురువుతో శని కానీ, రాహుతో రాహు కానీ, శుక్రుల్లో శని కానీ, రాహుతో శుక్రుడు కానీ ఈ దశ అంతర్దశలు జరుగుతూ ఉంటే మాత్రం ఇప్పుడు చెప్పిన ఫలితాలలో చాలా వరకు ఒక 30, 40, 50% వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వ్యక్తిగత జాతకంలో ఈ దశలు అంతర్దశలు ఉండడం, వ్యక్తిగత జాతకంలో గురువు కూడా నీచిపట్టినప్పుడు ఈ ఫలితాలు ఇబ్బందులే కలిగిస్తాయన్నమాట. ఒకవేళ ఈ దశలు కాకుండా సాత్విక గ్రహాలైన రవి, చంద్ర, బుధ, శుక్ర దశలు అంతర్దశలు జరిగితే గురుబలం వ్యక్తిగత జాతకంలో తక్కువ ఉంటే, తక్కువ ఉన్నా పర్లేదు, అప్పుడు లాభస్థానంలో గురువు వల్ల ఎప్పుడు కూడా ఒక విషయం ఉంటుందన్నమాట. గురువు తను ఉన్న స్థానాన్ని పాడు చేసుకున్న చూసే స్థానాలకు మేలైన ఫలితాలు ఇస్తాడు. కాబట్టి కష్టపడితే ప్రతి విషయం కూడా మీకు ఏదైతే ఎదురు వస్తుందో దానికి మీరు కూడా ఎదురెళ్ళి పోరాడితే ప్రతి విషయం కూడా పాజిటివ్గా మారుతుంది. అన్ని రకాలుగా లాభం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏ విషయం మీద మీరు పోరాడినప్పటికీ కూడా లాభస్థానంలో గురువు ఉండడం వలన అంతిమంగా అంటే ఏంటంటే ఫస్టే మనకి అలా మేడ కనిపించేది, మనం తోగా తోగా లంకి బిందులు వచ్చినట్టుగా ఇలా అనమాట. ఏదైనా సరే కష్టపడితే ప్రతి విషయంలోనూ కూడా పాజిటివ్నెస్ వస్తుంది. ఉద్యోగం, వ్యాపారం, వివాహం, ఆనందాలు, సంతోషాలు, కారు కొనుక్కోవాలి, బైక్ కొనుక్కోవాలి, లేకపోతే చదువుకుంటాక విదేశాలకు వెళ్ళాలి, ఇలాంటి ఎలాంటి కోరికలు ఉన్నప్పటికీ కూడా వాటి కోసం గురుబలం వ్యక్తిగత జాతకంలో తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ కష్టపడితే తప్పకుండా మీకు మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే నీ గురువు ఇప్పుడు వచ్చేసింది, గురువు లాభస్థానంలోకి వచ్చిన కర్కాటక రాశి యూట్యూబ్ అంతా కూడా ఉదరగొట్టేస్తున్నారు, నాకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని, నాకు ఏమీ రావట్లేదంటే వాళ్ళు తప్పకుండా గురువుకు సంబంధించిన ఆ రెమెడీస్ చేసుకోండి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.